హలో ఫ్రెండ్స్, మా సైడ్ డ్రాగన్ ఫ్రూట్ చూడండి. డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట ఇది. మొత్తం ఐదు ఎకరాల్లో సాగు చేశాం. చూడండి, ఖర్చు అయితే ఎక్కువ వస్తుంది. మొత్తం ఐదు ఎకరాలు అన్నమాట. ఇదైతే ప్రస్తుతం క్రాప్ రాలేదు. అటు చూడండి, పైన ఉన్నది, పైన ఉంది చూడండి, అదైతే క్రాప్ వస్తుంది, వస్తూ ఉంది. చూడండి, ఇటు సైడు ఇటు సైడు క్రాప్ సూపర్గా దిగుతుంది. మంచి బిజినెస్ అండి ఇది. కాస్ట్ వచ్చి one K G four hundred to four fifty ఉంటుంది. కేజీకి నాలుగు తూగుతాయి. చూడండి, మా సైడ్ కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పండిస్తున్నాము. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ కనబడుతుందా మీకు? ఇదన్నమాట హెల్త్కి మంచి ఫుడ్, మంచి ఫుడ్ ఇది. ఫ్రూట్స్లో నెంబర్ వన్ క్వాలిటీ. చూడండి, ఇక్కడ ఉంది చూడండి. ఇంకొక థర్టీ వన్ మంత్ పోతే ఇది మనం సేల్ చేయడానికి అవకాశం ఉంది. చూడండి, ఖర్చుతో కూడుకున్న పని ఇది, ప్లస్ లాభం కూడా అలాగే ఉంటుంది. చూడండి, దీంట్లో మూడు ఉన్నాయి. ఇది మొగ్గ, మొగ్గ కనుక మొగ్గ కనబడుతుందా మీకు? చూడండి మొగ్గ.
మొత్తం ఇది ఇసుకలో బాగా పండుతుందండి. చూడండి ఇసుక కింద చూడండి, ఇసుక ఇసుక కనబడుతుందా మీకు? ఇసుకలో బాగా పండుతుంది ఇది. వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇదంతా ఇసుకేనండి. ఇదైతే పలమనేర్ చిత్తూరు డిస్టిక్ అండి. మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయడం చేయడం మర్చిపోకండి. డ్రాగన్ ఫ్రూట్స్ కప్పులు నాటాలి, కప్పులు నాటాలి. ప్లస్ పైన కమ్మి చూడండి, దానికి సపోర్ట్ కమ్మి, ప్లస్ కింద దానికి సపోర్ట్కి కట్టెలు, అది ఎంతవరకు పెరుగుతుందో అంత కట్టెలు అన్నమాట. మొత్తం ఐదు ఎకరాలండి ఫ్రెండ్స్. ఈ మొక్క అనేది ఒక ఎనిమిది అడుగులు పెరుగుతుంది ఫ్రెండ్స్. కింద కింద నుంచి చూడండి కనబడుతూ ఉందా? కింద నుంచి కింద నుంచి కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పెరుగుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం కలబంద మాత్రం కలబంద మాత్రం కలబంద ఉంటుంది కదా, ఆ మాదిరి ఉంటుందండి. పలమనేరు ఏరియా కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పండుతుంది. Welcome to my channel అండి, Ismart Nagaraja vlogs. Please like and share your friends and subscribe my channel friends.